హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. దగ్గర దగ్గర వన్ మంత్ తర్వాత సాహితీ సాత్విక్కి స్కూల్ Re-open చేశారు. మార్నింగ్ ఇద్దరు లేచి రెడీ అయిపోతున్నారు. లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, మార్నింగ్ టైంలో ఎండ రావడం స్టార్ట్ అయ్యింది అంటే ఇంకా స్కూల్స్ అన్నీ కూడా Re-open చేస్తారు అని. మళ్ళీ చలి ఎక్కువైంది అనుకోండి, మళ్ళీ హాలిడేస్ ఇచ్చేస్తారు. నాకు తెలిసి ఇంకా హాలిడేస్ ఇవ్వరేమో అనుకుంటున్నాను. నా బంగారాలు ఇద్దరికీ స్నానం చేస్తే చాలా వరకు వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారండి. యూనిఫామ్ వేసుకోవడం, బెల్ట్ పెట్టుకోవడం, సాక్స్లు వేసుకోవడం ఇవన్నీ కూడా వాళ్ళంతట వాళ్ళే చేసుకుంటారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దోశలు వేశాను. పిల్లలకి బాక్స్లో పెట్టడం కోసం ఈ విధంగా చిన్ని చిన్ని మినీ దోశలు వేస్తున్నాను. పిల్లల బాక్సుల్లోకి నేను దోశలు వేస్తున్నప్పుడు ఈ విధంగా చిన్ని చిన్ని దోశలు కానీ టెడ్డీ బేర్ దోశలు కానీ ఇలా వేసిస్తూ ఉంటాను. ఇలా వేస్తే పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారు. పైన కారపొడి, నువ్వుల పొడి లాంటివి కూడా చల్లుతూ ఉంటాను. అయితే ఇప్పుడు అన్నీ అయిపోయాయండి. నువ్వుల పొడి ఇవన్నీ కూడా తయారు చేయాలి. వీళ్ళకి బాక్స్లో ఇడ్లీ పెట్టినా దోశలు పెట్టినా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే పెడుతూ ఉంటానండి. ఎందుకంటే వీళ్ళు వీళ్ళ ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటారు. ఇక్కడ వాళ్ళు ఎక్కువగా చపాతీలు, రోటీలు, పూరీలు వీటిని ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఇడ్లీ, దోశ ఇవన్నీ కూడా పెద్దగా ఎవరు తినరు. సాహితీ సాత్విక్ వాళ్ళకి పెట్టినప్పుడు చాలా బాగున్నాయని వాళ్ళు తింటూ ఉంటారంట. సో మా ఫ్రెండ్స్ తింటారమ్మా, చట్నీ ఎక్కువ వెయ్యి, ఇడ్లీ ఎక్కువ పెట్టు అని వీళ్ళు అంటూ ఉంటారు. అందుకని ఈ విధంగా దోశలు వేసినా ఇడ్లీ వేసినా కొంచెం ఎక్కువగానే పెట్టి పంపిస్తూ ఉంటాను. బయట చలి చాలా ఎక్కువగా ఉందండి. ఇక్కడ సాత్విక్ నన్ను వీడియో తీస్తున్నాడు, హాయ్ చెప్పమ్మా అంటున్నాడు. ప్రస్తుతానికి వీళ్ళ school timings morning nine thirty నుంచి ఆఫ్టర్నూన్ టూ థర్టీ వరకు. లంచ్ టైంకి ఇంటికి వచ్చేస్తారు కాబట్టి వీళ్ళకి లంచ్ బాక్స్ సెపరేట్గా పెట్టనవసరం లేదు. మధ్యలో ఆకలి వేస్తే తినడానికి ఫ్రూట్స్ ఏమన్నా పెడుతూ ఉంటాను. సాహితీ సాత్విక్ ఇద్దరు రెడీ అయిపోయి స్కూల్ వ్యాన్ కోసం వెయిట్ చేస్తున్నారు. బయట మంచు ఎక్కువగా లేదు కానీ చలి మాత్రం చాలా ఎక్కువగా ఉందండి. సాహితీ సాత్విక్ స్కూల్ వ్యాన్ వచ్చే టైం అయింది, కిందకు వచ్చారు. కింద సో పక్కన తాతయ్య గారు ఉంటారండి. ఆయన కనిపించగానే వీళ్ళిద్దరూ సీతారాం దాదాజీ అని చెప్తూ ఉంటారు. తాతయ్య గారు సూర్య నమస్కారం చేసుకుంటున్నారు. ఈ కాలనీలో ఈ తాతయ్య గారు అంటే నాకు చాలా ఇష్టమండి. చాలా ఆప్యాయంగా ప్రేమగా పలకరిస్తూ ఉంటారు అందరినీ. ఈయన ట్వంటీ ఫోర్ అవర్స్ రామనామం జపిస్తూనే ఉంటారండి. సీతారాం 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 అని అంటూ ఉంటారు. నేను మార్నింగ్ లేచి బాల్కనీలోకి రాగానే నాకు ఈ తాతయ్య గారి వాయిసే వినిపిస్తుంది. ఇక్కడ పార్క్లో శ్రీరాముడి టెంపుల్ ఉంది కదండి, మీరు లాస్ట్ వీడియోలో చూశారు కదా. ఈ తాతయ్య గారు మార్నింగ్ లేచిన వెంటనే ఆ టెంపుల్కి వెళ్ళి అక్కడ చుట్టూ కూడా శుభ్రంగా కడిగేసి దీపం పెట్టి సాష్టాంగ నమస్కారం చేసి వస్తారు. నేను మార్నింగ్ టైంలో వాక్ చేస్తున్నప్పుడు ఆయన్ని చూస్తూ ఉంటాను. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది తాతయ్య గారిని చూస్తే. ఈ తాతయ్య గారు ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఈ విధంగా సైకిల్ వేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడైతే ఆయన ఆయన ఫ్రెండ్స్ని మీట్ అవ్వడానికి వెళ్తున్నారండి. ప్రతిరోజు ఈ టైంకి ఆయన ఏజ్ గ్రూప్ వాళ్ళందరూ ఈ కాలనీ మెయిన్ గేట్ దగ్గర కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ప్రతిరోజు చూస్తాను కదా, నాకు తెలుసు. సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళని స్కూల్ వ్యాన్ ఎక్కించేసి నేను ఇంటికి వస్తున్నాను.
నేను ఒక వన్ వీక్ బ్యాక్ ఉసిరికాయ ఊరగాయ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఒక వ్లాగ్లో చూపించాను కదండి. త్రీ డేస్ తర్వాత ఆయిల్ పైకి తేరుకుంటుంది అని చెప్పాను, తర్వాత చూపించలేదు కదా. త్రీ ఫోర్ డేస్ తర్వాత మనం వేసిన ఆయిల్ అంతా కూడా పైకి ఈ విధంగా వస్తుంది. పచ్చడి కూడా ఈ విధంగా బాగా ఊరి ఉంటుందండి. త్రీ డేస్ తర్వాత మీకు ఆయిల్ సరిపోలేదనిపించినా, సాల్ట్ సరిపోలేదనిపించినా ఇప్పుడు మీరు మిక్స్ చేసుకోవచ్చు. ఆయిల్ మిక్స్ చేయాలి అనుకుంటే కనుక ఆయిల్ని ఒకసారి వేడిగా చేసి బాగా చల్లారిన తర్వాత ఇందులో మిక్స్ చేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. ఊరగాయ టేస్ట్ చాలా బాగుంది. ఉసిరికాయలు మీకు అవైలబుల్ ఉంటే కనుక సో తప్పకుండా ట్రై చేయండి. ఈ ఊరగాయ హెల్త్కి కూడా చాలా మంచిది. ఉసిరికాయ ఊరగాయ ఎప్పుడైనా సరే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. ఇది ఉండే కొలది కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవటం వల్ల ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, నిల్వ ఉంటుంది కూడా. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను బ్రేక్ఫాస్ట్ చేసేసి ఫ్రిడ్జ్లో ఉన్న మేగడ తీసి వెన్న నెయ్యి తయారు చేయడం స్టార్ట్ చేశాను. మేముండే ఏరియాలో ఆవులు గేదెలు బాగా ఉంటాయండి. మనకి ఆవు పాలు కావాలంటే ఆవు పాలు, గేదె పాలు కావాలంటే గేదె పాలు ఫ్రెష్గా చిక్కగా దొరుకుతాయి. మనం కావాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవచ్చండి. అస్సలు వాటర్ కలపని పాలు తీసి ఇస్తారు. మాకైతే ఇంటికి తీసుకొచ్చి పోస్తారండి. నేను ఒక లీటర్ గేదె పాలు తీసుకుంటాను. చాలా చిక్కగా ఉంటాయి. చాలా మేగడ కూడా చాలా ఎక్కువ వస్తుంది. నేను పాలు కాచిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో ఫ్రిడ్జ్లో పెట్టేసి ఆఫ్టర్నూన్ టైంలో ఆ మేగడని సెపరేట్ చేసి బాక్స్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాను. కలెక్ట్ చేసిన మేగడని ఈ విధంగా మిక్సీ జార్లో వేసి కొంచెం వాటర్ కూడా వేసి వెన్న తయారు చేసుకుంటాను. మామూలుగా అయితే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి నెయ్యి తయారు చేసుకుంటూ ఉంటానండి. ఒక హాఫ్ కేజీ నెయ్యి అలా వస్తుంది. ఈసారి వన్ మంత్ పైనే అయిపోయింది. ఈ చలికి భయపడి ఈ వెన్న ఇవన్నీ కూడా చేయటం మానేశాను. సో వన్ మంత్ అయిపోయింది కదా, చాలా మేగడుంది, చాలా వెన్న కూడా వచ్చింది. మేగడని మిక్సీ జార్లో వేసి వెన్న తయారు చేసుకున్న తర్వాత దాన్ని కూల్ వాటర్లో వేసుకోవాలండి. సో తర్వాత ఈ వెన్నని రెండు మూడు సార్లు వాటర్తో చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఆ విధంగా క్లీన్ చేసుకోవటం వల్ల మనకి కింద గస ఎక్కువగా రాకుండా ఉంటుంది. అలాగే నెయ్యి కూడా మంచి వాసన వస్తుంది. తయారు చేసుకున్న వెన్నని ఈ విధంగా స్టవ్ పై పెట్టి మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ ఈ విధంగా మధ్య మధ్యలో తిప్పుతూ నెయ్యి కాచుకోవాలి. సో ఇది కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వస్తున్నప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేయాలి. ఇలా నెయ్యి కాగుతున్నప్పుడు చాలామంది తమలపాకు అవి వేస్తూ ఉంటారు కదండి. ఇక్కడైతే నాకు ఏవి అవైలబుల్ లేవు. కర్ణాటక సైడ్ అయితే పసుపు ఆకు వేస్తారండి. పసుపు ఆకు వేసినా కూడా మంచి స్మెల్ రావడంతో పాటుగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందంట. ఇదివరకు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు పిల్లల కోసం నెయ్యి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకునేదాన్నండి. ఇప్పుడైతే అమ్మ వాళ్ళకి, అత్తయ్య గారి వాళ్ళకి కూడా నెయ్యి నేనే తీసుకువెళ్తూ ఉంటాను. ఊరు వెళ్ళిన ప్రతిసారి రెండు మూడు కేజీల నెయ్యి తీసుకువెళ్తూ ఉంటాను.
మా పిల్లలకి కూడా నెయ్యి ఎక్కువగా ఉండాలండి. ఇడ్లీల్లో, రైస్లో కూడా ఎక్కువగా నెయ్యి వేసుకుని తింటూ ఉంటారు, చిన్నప్పటి నుంచి అలవాటు. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి మంచి వాసన వస్తున్నప్పుడు గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. నెయ్యి వేడిగా ఉండగానే ఈ విధంగా నేను స్టీల్ డబ్బాలో వేసేస్తాను. ఇక్కడ ఉన్న చలికి ఇది చాలా తొందరగానే ఈ విధంగా గట్టిగా అయిపోతుంది. నాకు ఇక్కడ దగ్గర దగ్గర ఒక కేజీన్నర వరకు నెయ్యి వచ్చింది. పాల మీద వచ్చే మీగడతో చాలా కమ్మటి పూస లాంటి నెయ్యిని ఈ విధంగా నేను తయారు చేసుకుంటాను. పాలు కాచిన తర్వాత మీగడ ఏ విధంగా కలెక్ట్ చేసుకోవాలి, వెన్న ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది డీటెయిల్డ్గా నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా చూపిస్తాను. నెయ్యి తయారు చేయడం అయిపోయిన తర్వాత పిల్లలు వచ్చే టైంకి వేడిగా వెజ్ బిర్యానీ చేస్తున్నాను. సో దీనికోసం వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఈ వెజ్ బిర్యానీ తయారు చేయడం కోసం నేను ఇక్కడ ఆనియన్స్, క్యారెట్, బీన్స్, టమాటో, పచ్చిమిర్చి, పచ్చి బఠానీ, బంగాళాదుంప వీటిని వాటర్తో నీట్గా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ స్టవ్ పై కుక్కర్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్, కొంచెం ఘీ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో హోల్ గరం మసాలా వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి ఇవి బాగా మగ్గే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటాను కూడా వేసి టమోటో కూడా బాగా మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నింటినీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇక్కడున్న చలికి ఏం తయారు చేసుకున్నా సరే వేడివేడిగా తయారు చేసుకుని సో అప్పటికప్పుడు తినేయాలండి. చల్లగా అయితే అస్సలు తినలేము. అందుకని పిల్లలు స్కూల్ నుంచి వచ్చే ముందు వేడివేడిగా లంచ్ అవి కొంచెం లేట్గా ప్రిపేర్ చేస్తున్నాను. వెజిటేబుల్స్ అన్నీ వేసిన తర్వాత వాటిని ఒక్కసారి ఫ్రై చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోండి. మనం ముందే ఆనియన్స్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే కొంచెం అడుగంటుతుంది కదా, సో అందుకని ఆనియన్స్ వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కారం, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా కానీ లేదంటే బిర్యానీ మసాలా కానీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం వేసిన మసాలాలన్నీ ఈ వెజిటేబుల్స్కి బాగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే బియ్యాన్ని కడిగి నానబెట్టుకున్నానండి. సో నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకుంటున్నాను. ఇది బాస్మతి రైస్ కాదండి, నార్మల్ రైసే. బాస్మతి రైస్తో చేస్తే సాహితీ సాత్విక్ ఇద్దరు ఎందుకో ఇష్టంగా తినరండి. ఈ రైస్తో చేస్తేనే వాళ్ళు ఇష్టంగా కడుపు నిండా తింటారు. రైస్ వేసిన తర్వాత ఈ విధంగా బాగా కలిపి గ్లాస్కి రెండు గ్లాసుల కొలత చొప్పున వాటర్ని యాడ్ చేసుకోవాలి. బాస్మతి రైస్ అయితే గ్లాస్కి గ్లాసున్నర వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఈ వాటర్ని ఒకసారి టేస్ట్ చేయండి. మీకు సాల్ట్ సరిపోకపోతే కనుక మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతుంది.
మార్నింగ్ ఎండ వస్తుందేమో అని వాషింగ్ మిషన్లో బట్టలు వేశాను. ఈరోజు అస్సలు ఎండ రాలేదండి. చలిగాలి కూడా ఎక్కువగా ఉంది. ఈ చలిగాలికి నాకు హెడేక్ కూడా వచ్చేస్తుంది. బట్టలు పైన ఆరేయడానికి ఎండ రాలేదు కదా, సో అందుకని కిందే వేసేస్తున్నాను. ఈ వింటర్ అంతా కూడా ఇక్కడ ఇలాగే ఉంటుందండి. ఒక రోజు ఎండ వస్తుంది, ఒక రోజు రాదు, అలా ఉంటుంది. కిచెన్ పక్కనే నాకు ఈ విధంగా వాషింగ్ ఏరియా ఉంటుందండి. ఇక్కడే బట్టలు వాష్ చేసి ఇక్కడే ఆరేసుకోవచ్చు. సమ్మర్లో అయితే ఈజీగా ఆరిపోతాయి, వింటర్లో అయితే పైకి తీసుకెళ్ళి ఆరేయాలి. బట్టలు ఆరేసి వచ్చేలోపు veg biryani రెడీ అయిపోయింది. సో పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారండి. వేడి వేడిగా ఉన్నప్పుడే ఇది తినేయాలి, చల్లారితే అస్సలు తినలేము. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నవారు ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం, వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.